ఏదైతే ఇదే వర్గీకరణకు సంబంధించి సబ్ కమిటీ ఉందో దానికి చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి, అంటే ఈ దళితుల బాధలు కానీ మాదిగ బాధలు కానీ ఆయనకేం తెలిసి ఉంటుంది, ఆయనకు అవగాహన ఉంటుందంటారా?
ఇప్పుడు మాదిగలకు రెడ్ల బాధ ఏం తెలుస్తుంది? ఇప్పుడు రెడ్లు ఇలా పరిపాలన రెడ్ల రాజ్యం అయిపోయింది. మాదిగల బాధలు తెలవాలంటే మాదిగలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు నేను చైర్మన్ చేయాలి. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఒక రెడ్డి వర్గానికి చెందిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకొని వచ్చింది. ఉత్తమ్ కుమార్ అంటే ఆయన పేరులోనే ఉంది ఉత్త, అంటే ఉత్తదే ఆయన ఆయన కమిటీ కాలయాపన చేసే కమిటీ అని మేము భావిస్తూ ఉన్నాం. ఈ కమిటీలు మాకొద్దు, నువ్వు ఇచ్చిన హామీ ప్రకారం అసెంబ్లీ రికార్డుగా మాట్లాడిన మాటలను ఇంప్లిమెంటేషన్ చేయాలని రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి సర్కారు మీద లోకల్ బాడీ ఎలక్షన్లో మాదిగ తిరుగుబాటు తప్పదు. రేవంత్ రెడ్డిని కుర్చీ మించేది మాదిగలే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే త్వరలో ఏదైతే డిఎస్సికి సంబంధించిన నియామక పత్రాలు కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పటికి కూడా ఎస్సీ వర్గీకరణ మీద ఎలాంటి ఎలాంటి కూడా వేయలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకంటే ఒక మాదిగ కావచ్చు, ఒక మాదిగ సంఘం నాయకుని కావచ్చు.
ఇప్పుడు ఒక వర్గాన్ని మెప్పించుకునే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. అది మాల సామాజిక వర్గం చెందినటువంటి వర్గాన్ని మెప్పించుకునే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తుండు. ఇలా మాదిగలో సింగిల్ మెజార్టీ కులం పన్నెండు శాతం ఉన్న ఈ తెలంగాణలో ఏ కులమైన మెజార్టీ ఉందంటే అది మాదిగ కులం. అలాంటి మాదిగ కులానికి ఇలా అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి ఇలా మాకు పార్లమెంటులో మా వర్గీకరణ అంశాన్ని లేవనెత్తడానికి ఇలా పార్లమెంట్లో ఒక మాదిగ ఎంపీ లేకుండా చేసిండు. అసలు మాదిగలకు ఒక టికెట్ ఇవ్వలేదు. అది ఫస్ట్ మోసం చేసిండు ఇలా రేవంత్ రెడ్డి. ఇలా మాదిగలకు అసెంబ్లీలో మా బాధలు చెప్పడానికి ఏమంటే ఒక మంత్రి మాదిగ మంత్రి లేడు. అదేవిధంగా ఇవాళ మాదిగల్ని అన్ని రంగాల్లో అణచివేస్తున్న ప్రభుత్వం ఇవాళ ఏదైనా ఉంటే ఈ భారతదేశ చరిత్రలో ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టంగా అర్థమైంది. ఇలా రేవంత్ రెడ్డి నువ్వు కాలయాపన చేయకండి, డిఎస్సి నియామకాలు ఖచ్చితంగా ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీరు మార్గదర్శకాలను మీరు అమలు చేయాలి. వర్గీకరణ మీరు ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత నియామక పత్రాలు అమలు చేయాలి. లేకపోతే తొమ్మిదో తారీఖు నాడు మాదిగ విద్యార్థులుగా మాదిగ నాయకులుగా మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.